హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో ఇడ్లీ అండి. మన శరీరానికి ఎంతో శక్తిని అలాగే చాలా ప్రోటీన్ ఇచ్చే రాగి పిండి ఇడ్లీని వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒకటే కప్పు మెజర్మెంట్ అయితే పెట్టుకోండి. కప్పు మినపగుళ్ళు వేసిన తర్వాత వాటర్ అయితే పోసేసి ఒకసారి ముందుగా కడిగి మరలా వాటర్ అయితే పోసుకుని నానబెట్టేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు వేసామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వ అయితే వేసుకోండి. దీంట్లో కూడా వాటర్ పోసేసి నానబెట్టేసేయండి. కనీసం నాలుగు గంటల సేపు అయినా నానబెట్టండి. నాలుగు గంటల తర్వాత అయితే ఇలా నానింది. ఇప్పుడు పప్పు అయితే మరలా రెండు సార్లు అయితే శుభ్రంగా కడగండి. నెక్స్ట్ వచ్చేసి రవ్వ కూడా మూడు నుంచి నాలుగు సార్లు అయితే కడగండి. పప్పును కడిగిన తర్వాత గ్రైండర్లో కానీ మిక్సీతో కానీ గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే మిక్సీతో అయితే గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్లో అయితే పప్పునైతే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసి మామూలు ఇడ్లీకి ఏ విధంగా అయితే గ్రైండ్ చేస్తామో అదే విధంగా గ్రైండ్ చేసేసుకోవడం. వీలైనంత మెత్తగా ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే వేసేయండి. పిండిని వేసిన తర్వాత అలాగే కడిగి పెట్టిన ఇడ్లీ రవ్వను కూడా వాటర్ లేకోకుండా పిండి వేసి అయితే వేసేసుకోవాలి. ఇడ్లీ రవ్వతో మటుకు వాటర్ రాకుండా అయితే చూసుకోండి, లేకుంటే పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఇడ్లీ రవ్వ వేసేసిన తర్వాత సేమ్ ఏ కప్పుతో అయితే రవ్వ మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండి అయితే ఒక కప్పు వరకు తీసుకోండి. ఈ రాగి పిండి కూడా వేసిన తర్వాత మొత్తం ఈ మూడు మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. కలిపిన తర్వాత దీనిపైన మూత అయితే పెట్టేసి ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టేసి నైట్ అంతా పులియబెట్టేస్తున్నాను. మార్నింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే పులిసింది. ఇప్పుడు ఈ పిండిలోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత పిండి అంతటి కలిసేలా కలిపేయాలి. చూడండి, కలిపిన తర్వాత
ఇడ్లీకి బ్యాటర్ అయితే ఈ విధంగా అయితే ఉండాలి.
ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసుకుని దానిలో ఉన్న రేకులన్నీ తీసేసి పాత్రలోకి అయితే వాటర్ అయితే పోసుకోవాలి. రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకుని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో అయితే వాటర్ని మరగనివ్వండి. వాటర్ మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లలోకి పిండి అయితే వేసుకుందాం. ఇప్పుడు మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో చూసుకుని రేకుల్లోకి అయితే పిండి వేసుకోవాలి.
నేను వచ్చేసి మూడు రేకులు అయితే వేస్తున్నానండి ఇడ్లీ అయితే. నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి నాలుగు రేకులు ఇడ్లీ అయితే అవుతుందండి. ఇప్పుడైతే వాటర్ అయితే మరుగుతుంది. ఇడ్లీ పాత్రలోకి ఇడ్లీ రేకులను అయితే పెట్టేస్తాం. ఒక రేకు పెట్టిన తర్వాత దానిపైన మరొక రేకు పెట్టేటప్పుడు మటుకు ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా అయితే పెట్టుకోండి. ఇడ్లీ ఒకదానికొకటి అంటుకోకుండా అయితే ఉంటుంది. ప్రతి రేకు పెట్టేటప్పుడు ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా పెట్టి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి పది నిమిషాల పాటు. పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇడ్లీ ఉడికాయో లేదో తెలియాలంటే మూత అయితే తీసి ఒకసారి ఇడ్లీని అయితే టచ్ చేసి అయితే చూడండి. ఏలిగ్గాని పిండి అనుకున్నట్లయితే
మరి కొంచెం సేపు ఇడ్లీని అయితే ఉడకనివ్వండి.
అంటుకున్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసి తీసేయండి. ఇప్పుడైతే నేను తీసేస్తున్నాను. ఇలా చాలా ఈజీగా రాగి పిండితో ఇడ్లీని అయితే వేసేసుకోవచ్చు. మన శరీరానికి ఎక్కువ బలాన్ని, ప్రోటీన్ ఇచ్చే రెసిపీ అండి ఈ రాగి పిండి ఇడ్లీ. రోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇలాంటి ఇడ్లీలు అయితే తింటూ ఉండాలి. మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.